క్రిస్టియన్ పేట ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
అఖిల పుట్టినరోజు సందర్భంగా రెండు బంగారు కుటుంబాలకు నిత్యావసర వస్తువులు, బియ్యం వితరణ. ఈ రోజు నెల్లూరు పట్టణం నివాసులు తుమ్మల వేణుగోపాల్, హైమావతి దంపతుల కుమార్తె తుమ్మల అఖిల పుట్టినరోజు సందర్భంగా కావలి పట్టణానికి చెందిన ఆటో డ్రైవర్ సురేంద్ర కొనసాగిస్తున్న సంయుక్త సేవా సంస్థ ద్వారా రెండు బంగారు కుటుంబాలకు నిత్యావసర వస్తువులు, బియ్యం వితరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు ఆటో డ్రైవర్ సురేంద్ర మాట్లాడుతూ, కావలిపట్టణం తుఫాన్ నగర్లోని రెండు కుటుంబాలకు చెందిన కుటుంబ యజమానులు ప్రమాదాల బారిన పడి మంచానికే పరిమితమై జీవిస్తూ ఉన్నారని తెలిపారు. ఈ రెండు కుటుంబాలను పీ ఫోర్ పథకం ద్వారా సంయుక్త సేవా సంస్థ దత్తత తీసుకొని వారికి అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. నేడు నెల్లూరు పట్టణానికి చెందిన తుమ్మల వేణుగోపాల్, హైమావతి దంపతుల కుమార్తె తుమ్మల అఖిల హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నామని తెలిపారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడు అఖిలకి మంచి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగజేయాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఉన్నామని తెలిపారు.
ఎనిమిది సంవత్సరాల నుంచి అనగా రెండు వేల పదిహేడు నుంచి నాకు యాక్సిడెంట్ అయ్యి, ఆటో యాక్సిడెంట్ అయ్యి మంచానికే పరిమితమైనటువంటి గోసిపాత్ర శ్రీనివాసులు విన్నవించుకుంటున్న మనవి. గత ఎనిమిది సంవత్సరాల నుంచి మంచానికే పరిమితమైన నన్ను స్వచ్ఛంద సేవా సంస్థ గంగపట్న సురేంద్ర అయినటువంటి అతను నాకు అన్ని విధాలుగా సరుకులు, అన్ని విధాలుగా ఆపదలు ఆపద్బంధువుల అన్ని విషయాల్లో ముందుండి నాకు దత్తత తీసుకున్నట్లుగానే నన్ను కాపాడుతూ నాకు కావాల్సిన పరిచర్యన్ని చేస్తూ నాకు అన్ని విధాలుగా సరుకులు అన్ని ఇంట్లో అన్ని అందజేస్తూ ఆయన ఆపద్బాంధవుడులా నాకు సహాయం చేస్తున్నందుకు, అంతేకాకుండా గత రెండు నెలల కిందటి నుంచి శ్రీ గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాకు పేద కుటుంబం అనేది లేకుండా బంగారు కుటుంబంగా తీర్చిదిద్దుతున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నాకు అన్ని విధాలుగా కాపాడుతున్నటువంటి శ్రీ గంగపట్నం సురేంద్ర అయినటువంటి స్వచ్ఛంద సేవా సంస్థ అయినటువంటి అతను అన్ని విధాలుగా నాకు ముందుండి నడిపిస్తున్నందుకు, సకల సరుకులు అందిస్తున్నందుకు, ఆపదల ఆపద్బంధువుల్లో ఉన్నటువంటి సురేంద్ర గారు మరియు బంగారు కుటుంబంగా తీర్చిదిద్ది పేద కుటుంబం అనే మాట రాకుండా బంగారు కుటుంబం ఫోర్ జీ బంగారు కుటుంబంగా ఇది చేసినటువంటి ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవనీయులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను విన్నవించుకుంటున్నాను.
ఈరోజు నెల్లూరు పట్టణం నివాసులు వేణుగోపాల్ హైమావతమ్మ గారుల కుమార్తె నిఖిలా గారి పుట్టినరోజు సందర్భంగా కావలి పట్టణంలో పీపోర్ పథకం ద్వారా మేము దత్తత తీసుకున్న బంగారు కుటుంబంలోని గోచిపోతల శ్రీనివాసులు గారికి నెలకు సరిపడా నిత్యావసర వస్తువులు బియ్యం ఈరోజు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ శ్రీనివాసులు గారికి నిత్యావసర సరుకులు అందజేసిన వేణుగోపాల్ హైమావతమ్మ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే నిఖిలా గారికి మా సంయుక్త సేవా సంస్థ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఆ భగవంతుడు ఆమెకు మంచి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగజేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాము.
Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. అస్సాం tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero. ముఖ్య గమనిక, సిఎండి న్యూస్ సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.